గౌరవనీయులు
సో అది ఉంది. So similarly leprosy cause load figure. So ఆ figure.
Leprosy case detection campaign ఆ ప్రోగ్రామ్ గురించి మనము మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ మీటింగ్ మనకి గత సంవత్సరం కూడా జరిగింది. ఈ సంవత్సరం మనం ఎయిటీన్త్ ఈ నెల ఎయిటీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు ఈ సర్వే కంటిన్యూగా చేయడం జరుగుతుంది. ఇది మనకి లెప్రసీ కేసులు ఇంకా జిల్లాలో హిడెన్గా ఏ అయితే ఉన్నాయో ఇంకా బయటికి రాకుండా, ఎందుకంటే ఇది స్టిగ్మా ఉండే డిసీజ్ కాబట్టి ఇవి ఇంకా కనుక్కునే దానికోసం మనము ఎవ్రీ మంత్ కూడా ఈ సర్వే అయితే చేయడం జరుగుతుంది. లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్, ఈ క్యాంపెయిన్కి సంబంధించి మనకి పేపర్లు, పాంప్లెట్లు, అలాగే పోస్టర్స్ అన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ పాంప్లెట్లు తీసుకొని హౌస్ టు హౌస్ విజిట్ వెళ్ళి యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నాం. హౌస్ టు హౌస్ విజిట్ వెళ్ళి అందరినీ కూడా ఎగ్జామ్ చేయాలి. Ladies, A N Ms, ASHAs, anganwadi workers అందరూ కూడా లేడీస్ని ఎగ్జామ్ చేస్తారు. మేల్ అసిస్టెంట్స్ వీళ్ళంతా కూడా లేడీస్ వచ్చి ఫిమేల్ చేస్తారు, మేల్స్ వచ్చి మేల్ని ఎగ్జామ్ చేయాలి. ఎందుకంటే ఈ మచ్చలు కొన్ని కనిపించే వాళ్ళకి వీపు నుండేటి అలాంటివి వాళ్ళు తెలుసుకోలేరు. కాబట్టి చిన్న మచ్చ ఉన్నప్పుడే ఆ ట్రీట్మెంట్ ఇస్తే నైంటీ పర్సెంట్ బాగవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగవుతుంది. మనకి ఈ మైకోబ్యాక్టీరియం లెప్రే అనేది సుమారు లక్ష మంది ఇన్ఫెక్ట్ అయితే తొంభై ఐదు వేల మందికి ఏమీ కాదు, ఐదు వేల మందికి మాత్రమే డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ ఐదు వేలల్లో మూడు వేల ఏడు వందల యాభై మందికి సెల్ఫ్ ట్రీట్ అయిపోతుంది అది, ఎందుకంటే ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి. ఓన్లీ లక్షలో పన్నెండు వందల యాభై మంది మాత్రమే డిసీజ్లో బారిన పడతారు. ట్రీట్మెంట్ అవసరం ఉండేది ఈ పన్నెండు వందల మందికే. కాబట్టి ఆ పన్నెండు వందల మందిని తీసుకొచ్చే బాధ్యత మన ఇప్పుడు ఈ టీం తీసుకుంటుంది.
అసలు ఈ యొక్క క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఆబ్జెక్ట్ ఏంటంటే, అంటే మామూలుగా దాగి ఉన్నటువంటి కేసులన్నిటి కూడా, అంటే బయటికి రాకుండా ఉండేటువంటి కేసులన్నింటినీ కూడా మనం ఇమ్మీడియట్గా దాన్ని స్క్రీనింగ్ చేసి ఆ కేసుల్ని రాబట్టాలి. అది మెయిన్ మన యొక్క ఉద్దేశము. ఆ విధంగా మనం ఇమ్మీడియట్గా కేసులు కానీ డిటెక్ట్ చేసి వాడిని కానీ ట్రీట్మెంట్ కానీ ఇచ్చినట్లయితే వాళ్ళు డిఫార్మిటీలోకి పోరు అనేటువంటి కాన్సెప్ట్తో ఈ యొక్క ఈ ఎల్సిడిసి ప్రోగ్రామ్ అనేటువంటిది పెట్టడం జరిగింది సార్. ఈరోజు అనేటువంటి మెసేజ్ని పాస్ ఆన్ చేస్తారనుకుంటున్నాను సార్. తర్వాత మన డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ సోషల్ గా చేయండి అనేటువంటి మెసేజ్ ఇచ్చేసేటట్టుగా చూస్తారని అనుకుంటున్నాను.
తర్వాత.
ఈ వ్యాధి అనేది ఏదో అది అది కనుక్కుంటే మనల్ని గ్రామాల నుంచి దూరం పెట్టేస్తారా, ఇంట్లో నుంచి దూరం పెట్టేస్తారా అనే ఒక అపోహ ఉంటుంది. ఆ రోజులు మారిపోయి ఈ రోజు అవన్నీ ట్రీట్మెంట్ చేయవచ్చు. ఇంకా it is not a big difficulty. So దీని మీద ఏ ఒక అపోహ లేకుండా ఇంటింటికి మన స్టాఫ్ వెళ్ళేటప్పుడు వాళ్ళు సహకరిస్తే బాగుంటుంది. సో ఈ యొక్క అవగాహన అనేది మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇంటికి వెళ్ళే వాళ్ళు కూడా staff, civil staff and health staff వాళ్ళతో మంచిగా చెప్పి నేర్పించి దీనివల్ల ఇబ్బంది లేదు, త్వరలో ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు మంచిది అని ఒక మెసేజ్ని చేయించాలి.
మెసేజ్.
సో తూతూ మాత్రంగా ఏదో వదిలాము, ఇన్ని ఆరు లక్షల ఇల్లులు కవర్ చేసేసామనేది కాదు. పక్కాగా ప్రతి ఇంటిని కవర్ చేస్తూ, సో మీరు ఎట్లా దాన్ని చేయగలరు, మీకు మీ పాపులేషన్ రేషియో ప్రకారం, డిసీజ్ ఇన్సిడెన్స్ ప్రకారం ఎన్ని కేసులు ఐడెంటిఫై చేయాలి, ఆ టార్గెట్ మనం అచీవ్ అవుతున్నామా లేదా. చించడానికి ఎందుకు ఇంత గట్టిగా చిన్న రిబ్బన్ కడితే సరిపోతుంది.